నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం మాళవ్య మహాపురుష యోగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇది ఎలా ఏర్పడుతుంది, దీనివల్ల ఎటువంటి ఫలితాలు ఆ జాతకుడు లేదా జాతకురాలికి కలుగుతాయి లేదా సంభవిస్తాయి, ఆయా మహర్దశలు వచ్చినప్పుడు వారికి ఎలా తారసపడతాయి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ ఒకటే కాన్సెప్ట్, లగ్నాత్తు కేంద్రాల్లో శుక్రుడు ఉండటం, అవి మళ్ళీ తన స్వక్షేత్రము ఉచ్చక్షేత్రము అయి ఉండాలి. గత మూడు వీడియోల్లో కూడా మనం చెప్పుకున్నాం, మనం నీచ క్షేత్రాల్లో ఉన్నప్పుడు దాన్ని మనం పరిగణలోకి తీసుకోకూడదు. ఎందుకయ్యా అంటే అది ఫలితాలు అనేది అక్కడ ఇవ్వదు ఏ గ్రహమైనా సరే. రుచిక మహాపురుష యోగం ఉంది, ఉదాహరణకి అక్కడ కర్కాటకంలో కుజుడుంటే మనం దాన్ని తీసుకోలేము. అలాగే బుధుడు మీనంలో ఉన్నా తీసుకోలేము. అలాగే గురువు మకరంలో ఉన్నా కూడా దాన్ని మనం పరిగణలోకి తీసుకోలేము. ఎందుకంటే గ్రహం బలంగా లేదు కాబట్టి, అక్కడ తన బలాన్ని కోల్పోతుంది కాబట్టి అవి ఫలితాలు ఇవ్వదు. అలాగే ఇక్కడ మనం ఈ మాళవ్య మహాపురుష యోగానికి వచ్చినప్పుడు శుక్రుడు మీనంలో ఉచ్చస్థితి పొందుతారు కాబట్టి అక్కడ ఉంటే అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. అలాగే కన్యలోకి వచ్చేటప్పటికి తన బలాన్ని కోల్పోతారు కాబట్టి ఇక్కడ తన ఫలితాన్ని తాను ఇవ్వలేరు. ఒకవేళ అది కేంద్రం అయ్యి కేంద్రంలో ఉన్నా కూడా ఆ ఫలితాలని అది ఆ మహర్దశ నడుస్తున్నప్పుడు ఆ వ్యక్తికి ఇవ్వటం అనేది అంత సులభంగా ఉండదు. అది ఇవ్వదు అని మాత్రమే మనం చెప్పవచ్చు. ఎందువల్ల అంటే ఆ గ్రహం తన ఫలితాన్ని అక్కడ బలాన్ని కోల్పోతుంది కాబట్టి ఆ ఫలితాన్ని ఇవ్వటంలో అది వెనకంజలో ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకుంటే లగ్నాత్తు కేంద్రాల్లో ఉండాలి. కేంద్రాలు అంటే మనం అనుకున్నాం లగ్నం నుంచి వన్ ఫోర్ సెవెన్ టెన్. మనకి లగ్నం, మనం పుట్టిన సమయానికి లగ్నం ఎక్కడైతే ఏర్పడుతుందో అదే మనకి మొట్టమొదటి స్థానం లగ్నం. అక్కడి నుంచి చతుర్థం, సప్తమం, దశమం, ఇవి స్వక్షేత్రాలు అలాగే ఉచ్చక్షేత్రాలు అయి ఉండాలి అని చెప్పని మనం చెప్పుకున్నాం. మనం స్వక్షేత్రం తీసుకుంటే వృషభము, తుల శుక్రుడికి స్వక్షేత్రము, అలాగే ఉచ్చక్షేత్రం మీనం. కాబట్టి వృషభం లగ్నమైన, అలాగే కర్కాటకం అయిందనుకోండి వారికి కూడా తుల లగ్నమవుతుంది కాబట్టి అక్కడ ఉన్న స్వక్షేత్రాల్లో. అలాగే మీనం అంటే మీన లగ్నం వారికి అక్కడ ఉన్న వస్తుంది, అలాగే మిథున లగ్నం వారికి వస్తుంది, అలాగే కన్యా లగ్నం వారికి వస్తుంది, ధనుసు లగ్నం వారికి కూడా కేంద్రం అవుతుంది కాబట్టి తన ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు ఆ ఫలితాలు అనేవి తాను ఇస్తూ ఉంటారు. కాబట్టి శుక్రుడి వల్ల ఎలాంటి ఫలితాలు అయ్యా వస్తాయి అంటే మంచి భోగవంతమైన జీవితము, అందమైన భార్య, విలాసవంతమైన ఇళ్ళు, ఇలాంటివన్నీ కూడా వీరికి కలుగుతాయి. కాకపోతే పరశ్రీ వ్యామోహం అనేది వీరికి కలుగుతుంది అక్కడ ఉన్నప్పుడు. వీరికి కూడా దాదాపుగా డెబ్భై ఐదు సంవత్సరాల వరకు కూడా ఆయుష్ అనేది ఉంటుంది. సకల భోగాలు వీరు అనుభవిస్తారు. మంచి వాహనాలు అనేవి వీరికి ఉంటాయి. అలాగే వీరు మంచి ఉన్నతమైన కుటుంబంలో జన్మించడము, సంతానము, సౌందర్య రూపము. వీరు కొంచెం మగవారైతే కొంత ఆడవారు లక్షణాలను పోలి ఉంటారు. అంటే కొంచెం అందంగా ఉండటము, ఆ రకమైన ఆ ఛాయలు అనేవి వీరికి కలుగుతూ ఉంటాయి. కాబట్టి వీరు కూడా మంచి పండితులుగా ఉంటారు. మంచి ప్రావీణ్యం అనేది వారు చేసే వృత్తి ఉద్యోగాల్లో, అలాగే వారు చేసే ఏదైతే చదువులో వారు ఉంటారో అది మంచి ప్రావీణ్యం చెంది వారు కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్తారు. వీరు కూడా దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు అటు ఇటుగా వీరు జీవిస్తారు. కాబట్టి ఈ మహాపురుష యోగాలు వీటి వల్ల ఎందుకు ఇలా కలుగుతూ అంటే ముఖ్యంగా మనకి కేంద్రాల్లో శుభగ్రహాలు ఉండటం అనేది మనకి మంచిది. అది కూడా ఒక ఆయుర్దాయానికి నిర్ణయంగా చెప్తాం మనం. కేంద్రాల్లో బుధుడు, గురువు, శుక్రుడు వీరు ఉన్నట్టయితే మంచి చేస్తారు. వీరు మంచిగా ఆ వ్యక్తికి ఆయుర్దాయం అనేది ఇస్తారు. మళ్ళీ మనం ద్వితీయ సప్తమ స్థానాలు మారక స్థానాల్ని పరీక్షించాలి, తృతీయ అష్టమ స్థానాల ఆయుర్దాయాన్ని పరీక్షించాలి. ఇవన్నీ కూడా తీసుకోవాలి. అప్పుడే మనం ఆయుర్దాయాన్ని నిర్ధారించాలి. సో దాన్ని మనం పక్కన పెట్టేసినట్టయితే మనం ఈ యోగం వల్ల ఈ శుక్రుడు ఇలా ఉన్నట్టయితే మనకి ఇది ఫలితం ఈ రకంగా ఉంటుంది అని చెప్పని మనం చెప్పటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాళవ్య మహాపురుష యోగం ఏర్పడిన వారికి ఇటువంటి ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. నమస్కారం.